పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి భారతదేశం ఎలా బదులు చెప్పిందో తెలుసా? ఇది సాధారణ ప్రతీకారం కాదు. ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్కి భారత్ పంపిన ఘాటైన సందేశం ఇది. ఏప్రిల్ 22 పహల్గాంలో బైసరన్ లోయలో అందమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ సేదతీరిన పర్యాటకులపై చీకటి దెబ్బ కొట్టింది పాకిస్తాన్. ఉగ్రదాడులు దాడికి దిగారు. జంటల్లో పురుషులను వేరు చేసి వారి మతం అడిగి మరీ కాల్చి చంపారు. వారిలో అప్పటికే 6 రోజుల క్రితం పెళ్లైన నవదంపతులు కూడా ఉన్నారు. వారిని అతి కిరాతకంగా తుపాకులతో పురుషులను మాత్రమే టార్గెట్ చేస్తూ వేటాడి వేటాడి మరీ చంపారు. దేశం మొత్తం కన్నీరు పెట్టుకుంది. భారత్ ఆ గాయం తట్టుకోలేకపోయింది. ప్రతీకారానికి సిద్ధమయ్యింది. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత 9 ఉగ్రవాద సంస్థలపై భారత్ త్రివిధ దళాల అత్యున్నత స్థాయిలో సమన్వయం చేస్తూ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముహిద్దీన్ స్థావరాలను నేలమట్టం చేసింది. ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ సిందూర్. మహిళలను భర్తలను కోల్పోయారు. వారి కన్నీటి ప్రతీకారం ఇది. మన మహిళల కన్నీళ్లు వృధా కావు. ప్రతీకారం తప్పదు. ఇదే ఆపరేషన్ సిందూర్. యోధులకు పెట్టే వీరతిలకం కూడా ఇదే. ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాది. భారత్ ఇంకా అప్పటి భారత్ కాదు, దాడికి ప్రతి దాడి చేసేదే ఇప్పటి భారత్ అని నిరూపించింది. ఈ కథపై, ఈ కథనాలపై నా వ్యాఖ్యానం మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.